బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచాయతీ గ్రామంలో వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసరెడ్డి ఆయన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై పలువురు నాయకులపై పలు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఆరు సంవత్సరాలుగా నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని నమ్ముకున్నందుకు తనపై అక్రమ కేసులు బనాయించారని ఆవేదన చెందారు. ఇకనైనా ఎమ్మెల్యే ప్రసన్న రాజకీయ కక్షలను వ్యక్తిగత కక్షలకు రుద్దడం మానుకోవాలని సూచించారు. నా జోలికి మీ పని మీరు చూసుకుంటే బాగుంటుందని హెచ్చరించారు. పార్టీ నిర్ణయంపై త్వరలోనే లేఖల సమావేశం నిర్వహిస్తానని తెలియజేశారు.
పంతొమ్మిది దాకా ప్రతిపక్షంలో ఉంటే మండలంలో ఏ కార్యక్రమం జరిగినా ఏమి జరిగినా ఏ రోజు కూడా ఈ పదిహేను సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారు ఏదో ఇస్తారు, నేనేదో పెట్టాలనే ఆలోచనతో నేను ఎప్పుడు కూడా చేయలే. పదిహేను సంవత్సరాలు కూడా నేను ఆయన ఆశించకుండానే ఏదో ఆయనతోనే నేను ఇంకొకటి కూడా నాలో జీవితాంతం ఒక నాయకుడి కిందే కార్యకర్తగా ఉండి నడుచుకోవాలన్న ఆలోచనతో రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ గవర్నమెంట్ బై ఎలక్షన్ వచ్చిన రోజు కూడా ఆ రోజు వివేకానంద రెడ్డి నన్ను పిలిపించి పార్టీలోకి రా అని చెప్పి నన్ను ఎంత ప్రెజర్ చేసినా కూడా నేను వివేకానంద రెడ్డి గారికి ఒకటే చెప్పాను, అన్నా నేను మొదటి నుంచి ప్రసన్న కుమార్కి నమ్ముకున్నాను, ఆయనతోనే నేను నడవాలి కానీ నేనైతే పార్టీ మారినానా అని గట్టిగా చెప్పాను.
ఏడ పెట్టినావు? ఏదయ్యా?
తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత.
క్యారీ బ్యాగ్.